నమస్తే, welcome to big story. నియంతగా మారిన చైనా పాలకుడు జిన్పింగ్ ఇప్పుడు ఒకనాటి చైనా రాజుల తరహాలోనే ఆక్రమణలకు నడుం బిగిస్తున్నాడు. చైనా ఇప్పుడు భారత్ సరిహద్దుల్లోకి చొచ్చుకొస్తుంది. ఐదేళ్ల క్రితమే ప్రారంభించిన వ్యూహాన్ని మరింత ముమ్మరం చేసింది. లదాఖ్ నుంచి అరుణాచల్ దిశగా యుద్ధాన్ని తీసుకువస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాల్టి big story enter the dragon. సరిగ్గా ఐదేళ్ల క్రితం లదాఖ్ వద్ద చావు దెబ్బలు తిన్న చైనా ఇప్పుడు అరుణాచల్ సరిహద్దులపై కన్నేసింది. సరిహద్దుల్లో తన ఆక్రమణలకు చట్టబద్ధత కల్పించుకునేలా ఏకంగా చైనీస్ గ్రామాలనే నిర్మిస్తోంది. గతంలో దశాబ్దాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం భారత సరిహద్దుల్లో భారతీయ గ్రామాల సంక్షేమాన్ని విస్మరించింది. దాంతో ఎన్నో భారతీయ గ్రామాలు ఊళ్లకు ఊళ్ళు ఖాళీ అయిపోయాయి. అలా ఖాళీ అయిన గ్రామాలే చైనా తన ఆక్రమణలను అధికం చేసుకునేందుకు అవకాశాలను అందిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పటికే వివాదాల్లో ఉన్న ప్రాంతాల్లో కొత్తగా చైనా గ్రామాలు కొత్తగా పుట్టుకొస్తున్నాయి. ఇక తాజాగా Bharat Northern Army commander lieutenant general M V Suchindra Kumar Ladakh సెక్టార్లో భారత సైనిక దళాల యుద్ధ సన్నద్ధతను పరిశీలించడం కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. టిబెట్ను ఆక్రమించిన చైనా దశాబ్దాలుగా చైనా ప్రజలతో టిబెట్ను నింపేసింది. గ్రామ స్థాయిలో ఉండే చైనా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలను అప్పట్లో టిబెటన్ పట్టణాలు ఆకర్షించాయి. ఇప్పుడు అలాంటి వారంతా సరిహద్దుల్లో చైనా నిర్మిస్తున్న సకల సదుపాయాలుండే గ్రామాల పట్ల కూడా మోజు పెంచుకుంటున్నారు. చైనా ప్రజలు ఈ గ్రామాలను సంకాంగ్ బార్డర్ విజిలెన్స్గా వ్యవహరిస్తున్నారు. సకాంగ్ అంటే చైనా మాండరిన్ భాషలో సంక్షేమం అని అర్థం. అందుకు తగ్గట్లుగానే చైనా ప్రభుత్వం సకాంగ్ గ్రామాల్లో సకల వసతులు కల్పిస్తుంది. ఐదేళ్ల కిందట ఈ గ్రామాలు పదుల సంఖ్యలోనే ఉండేవి. ఇప్పుడు అవి వందల సంఖ్యలోకి చేరాయి. సరిహద్దులో నిర్మిస్తున్న సకాంగ్ గ్రామాలను ఇటీవలే Tibet autonomous region chairman China విదేశాంగ శాఖ మంత్రి చే దల్హా తనిఖీ చేశారు. ఈ గ్రామాల్లో అనేకం ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసుకున్నాయి. వీటిలో అరుణాచల్ ప్రదేశ్కు చెందిన అప్పర్ సుబాన్సిరి జిల్లా సరిహద్దుల్లోని గ్రామాలు కూడా ఉన్నాయి. సరిహద్దుల్లో నిర్మిస్తున్న చైనా గ్రామాల అభివృద్ధిని వేగవంతం చేయడం గురించి చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ ఇటీవలే పంతొమ్మిదవ పార్టీ కాంగ్రెస్ సమావేశంలోనూ ప్రస్తావించారు. భారత సరిహద్దుల్లో టిబెట్ అంతటా ఈ తరహా గ్రామాలను నిర్మిస్తున్నారు. ఇవి భారత సరిహద్దుల్లో బఫర్ జోన్గా ఉంటాయి. అంతేకాకుండా మారుమూల గ్రామాలపై చైనా పట్టును పెంచుతాయి, సరిహద్దు భద్రతను అధికం చేస్తాయి. రెండు వేల పదిహేడులోనే చైనా అరుణాచల్ ప్రదేశ్లోని ఆరు ప్రాంతాలకు చైనా అధికారిక పేర్లు పెట్టింది. అరుణాచల్ ప్రదేశ్లో బౌద్ధ మత గురువు దలైలామా పర్యటించినందుకు ప్రతీకార చర్యగా డ్రాగన్ దేశం ఇలా చేసింది. ఆ తరువాత ఆ జాబితాను పదిహేనుకు పెంచింది. అరుణాచల్ ప్రదేశ్లోని వివిధ జిల్లాలోని ప్రాంతాలు ఇలా చైనా పేర్ల మార్పిడి జాబితాలో ఉన్నాయి. వివిధ పట్టణాలు, పర్వతాలు, నదులు, పర్వత కనుమలు ఇలా పేర్ల మార్పిడికి గురైన వాటిలో ఉన్నాయి. అంతేకాదు, అధికారిక చైనా పటాల్లో అరుణాచల్ ప్రదేశ్ను తనవిగా చూపిస్తూ వాటిలో కొత్తగా మార్చిన పేర్లే ఉండాలని కూడా ఆదేశించింది. చైనా ఈ విధంగా అరుణాచల్ ప్రదేశ్లోని ప్రాంతాల పేర్లు మార్చడం ఏదో ప్రతిష్టాత్మక చర్య అని మాత్రమే అనుకోవడానికి వీల్లేదు. అరుణాచల్ ప్రదేశ్ తన భూభాగమని చెబుతూ దాన్ని వివాదాస్పద ప్రాంతంగా చేసేందుకే చైనా ఇలా చేస్తుంది. వివాదాలు నెలకొన్న ప్రాంతాల్లో ఇలా పేర్ల మార్పిడి వ్యూహాన్ని అనుసరించడం చైనాకు కొత్తేమి కాదు. తాజాగా అది కొత్త ల్యాండ్ బోర్డర్ చట్టాన్ని కూడా అమలు చేస్తుంది. టిబెట్ సరిహద్దుల్లో గత ఐదేళ్లలో చైనా మొత్తం ఆరు వందల ఇరవై ఎనిమిది సకాంగ్ గ్రామాలను నిర్మించింది. ఈ గ్రామాల్లో ఇళ్లు చాలా వరకు రెండంతస్తుల భవనాలుగా ఉన్నాయి. అరుణాచల్ వద్ద మాత్రమే కాదు, లదాఖ్ ప్రాంతంలో కూడా చైనా ఇదే విధంగా సకాంగ్ గ్రామాలను నిర్మించింది. సరిహద్దులో చైనా కొత్తగా నిర్మిస్తున్న గ్రామాల్లోని భవనాల్లో సకల వసతులు ఉన్నాయి. వీటిని ఎందుకు నిర్మిస్తుంది అనే విషయంలో మాత్రం ఇప్పటికీ స్పష్టత లేదు. వాటిలో సాధారణ ప్రజలు ఉండవచ్చు, లేదంటే సైనికులు నివసించవచ్చు. ఇదే అంశం ఇప్పుడు భారత్కు భద్రతా పరంగా ఆందోళన కలిగించే అంశంగా మారింది.
సరిహద్దు పొడుగునా వివాదాస్పద ప్రాంతాలు మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడుగునా ఉన్నట్లు భారత్ చెబుతుంది. చైనా మాత్రం రెండు వేల కిలోమీటర్ల మేర మాత్రమే వివాదాస్పద ప్రాంతాలు ఉన్నాయని వాదిస్తుంది. చైనా సరిహద్దుల్లో సకాంగ్ గ్రామాలు నిర్మించి ఐదేళ్లు అవుతున్నా ఇటీవలి కాలం దాకా అవి ఖాళీగానే ఉన్నవి. అరుణాచల్ ప్రదేశ్లోని లోహిత్ వ్యాలీ, తవాంగ్ సెక్టార్లలో మాత్రం ఇటీవలే ఆ భవనాల్లోకి కొందరు వచ్చి ఉంటున్నారు. ఇప్పుడు అక్కడ రోడ్లు, వంతెనలు కడుతున్నారు. అంతేకాదు, పర్వత కనుమల గుండా అనుసంధాన మార్గాలు కూడా వేస్తున్నారు. అరుణాచల్లోని సియాంగ్ వ్యాలీ వరకు కూడా ఈ విధమైన అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయి. సరిహద్దులో సాధారణంగా సంచార జాతులకు చెందిన వారు అటు ఇటు తిరగడం సహజమే. వారు తాత్కాలిక ఆవాసాల్లో మాత్రమే ఉంటారు. ఇప్పుడు చైనా శాశ్వత ఆవాసాలు నిర్మించడం చూస్తుంటే అవి భారత సైన్యం కదలికలను గమనించే వాచ్ టవర్స్గా ఉంటాయనడంలో సందేహం లేదు. చైనా సైన్యానికి తోడుగా ఈ గ్రామస్తులు సైతం సరిహద్దులపై నిఘా వేసి ఉంచుతారు. గ్రామస్తులకు సదుపాయాల పేరిట అక్కడ చైనా మౌలిక వసతులు అధికం చేస్తుంది. రేపటి నాడు యుద్ధం వస్తే ఈ మౌలిక సదుపాయాలను చైనా సైన్యం ఉపయోగించుకోగలుగుతుందో? సిలిగురి కారిడార్లోనూ ఈ తరహా అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయి. చైనా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై మూడున ల్యాండ్ బార్డర్స్ చట్టాన్ని ఆమోదించింది. సరిహద్దు రక్షణ, సరిహద్దు ప్రాంతాల ఇంటిగ్రేషన్ ఈ చట్టం లక్ష్యం. సరిహద్దుల సర్వే, పరిధుల మార్పు, నిర్వహణ, రక్షణ, అంతర్జాతీయ సహకారం, అత్యవసర సమయాల్లో సరిహద్దుల మూసివేత లాంటి అంశాలెన్నో ఈ చట్టంలో ఉన్నాయి. సరిహద్దు పొడుగునా సెక్యూరిటీ నిర్వహణ బాధ్యతను ఈ చట్టం సైన్యానికి, అక్కడ ఉండే పోలీసులకు అప్పగించింది. ఈ చట్టంలో మొత్తం ఏడు అధ్యాయాలు, అరవై రెండు ప్రావిజన్లు ఉన్నాయి. సాధారణంగా సరిహద్దుల్లో పౌరపాలన యంత్రాంగాలకు తక్కువ పరిధి, తక్కువ అధికారాలు ఉంటాయి. చైనా కొత్త చట్టంతో సరిహద్దులో సాధారణ పౌర పాలన యంత్రాంగాలు కూడా కీలకంగా మారుతున్నాయి. సరిహద్దుల భద్రత బాధ్యతలు వాటిపై కూడా ఉండడం విశేషం.
భారత్ సరిహద్దులో మాత్రమే కాదు, భూటాన్, నేపాల్ సరిహద్దుల్లో కూడా చైనా గ్రామాలను కొత్తగా నిర్మించడం అధికమైపోయింది. అంతేకాదు, స్థానికులకే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి తరలి వచ్చే వారికి కూడా అక్కడ నివాసాలు ఏర్పాటు చేస్తున్నారు. దాంతో ఇల్లు ఆస్తులు లేని ఇతర ప్రాంతాల ప్రజలు సైతం సరిహద్దు గ్రామాలకు తరలి వచ్చేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఆయా ప్రాంతాలు చైనా వైపే ఉన్నప్పటికీ కొత్తగా అక్కడ గ్రామాలు నిర్మాణం కావడం రెండు దేశాల మధ్య సరిహద్దుల చొరబాటుకు టెన్షన్లు పెంచేందుకు కారణంగా కాగలవని భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. మొత్తం మీద చైనాతో భారతదేశానికి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడుగున సరిహద్దు ఉంది. కొన్ని వేల కోట్ల రూపాయలతో సరిహద్దు పొడుగున భారత్ తన మౌలిక వసతుల అభివృద్ధిని అధికం చేసింది. అరుణాచల్ ప్రదేశ్లో పదకొండు ప్రాంతాల పేర్లను చైనా మార్చివేసిన నేపథ్యంలో భారత్ మరింత అప్రమత్తమైంది. రెండు వేల పదిహేడులో, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా చైనా ఈ విధంగా అరుణాచల్లోని ప్రాంతాల పేర్లను మార్చివేసింది. ఈ నేపథ్యంలోనే భారత్ సైతం సరిహద్దు గ్రామాలపై మరింతగా దృష్టి పెట్టింది. వైబ్రంట్ విలేజెస్ పేరుతో ఓ కార్యక్రమాన్ని చేపట్టింది. సరిహద్దుల్లోని ఆరు వందల అరవై మూడు గ్రామాలను ఈ కార్యక్రమం కింద ఎంపిక చేశారు. దశల వారీగా మొత్తం మూడు వేల సరిహద్దు గ్రామాలను అభివృద్ధి చేయడం ఈ కార్యక్రమం లక్ష్యం. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, లడఖ్లలోని పంతొమ్మిది ప్రాంతాల్లో ఈ గ్రామాలున్నాయి. వైబ్రంట్ విలేజెస్గా ఎంపికైన వాటిలో పదిహేడు గ్రామాలు చైనా సరిహద్దులో ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్లో జమితాంగ్, తాషింగ్, చయాంగ్, తాజో వంటివి ఉన్నాయి. Trans Arunachal highway, frontier highway వంటివి నిర్మాణంలో ఉన్నాయి. ఇవి సరిహద్దులోని తవాంగ్ ప్రాంతానికి రవాణా సదుపాయాలను మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా పర్వత కనుమల్లో, లోయల్లో కూడా రోడ్లు వేస్తున్నారు. సరిహద్దు ప్రాంతాలను అభివృద్ధి చేయడం ద్వారా అక్కడి ప్రజల వలసలను నిరోధించడం వైబ్రంట్ విలేజెస్ ప్రోగ్రాం లక్ష్యం. అటు చైనా, ఇటు భారత్ రెండు కూడా సరిహద్దులపై దృష్టిని అధికం చేశాయి. ఈ నేపథ్యంలోనే ఈ రెండు దేశాల మధ్య యుద్ధం చోటు చేసుకునే అవకాశం ఉందని కూడా అమెరికా నిఘా వర్గాలు అంటున్నాయి. ఈ నిఘా వర్గాల నివేదికల ప్రకారం చైనా కమ్యూనిస్టు పార్టీ ఆశయాలకు అనుగుణంగా చైనా అంతర్జాతీయంగా తన ప్రభావాన్ని అధికం చేస్తుంది. సరిహద్దులో చైనా భారీగా సైన్యాన్ని మోహరించడం, చిన్నపాటి ఘర్షణలను ప్రారంభించడం చైనా భారత్ల మధ్య యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. చైనా ఏళ్లుగా అరుణాచల్ ప్రదేశ్ను దక్షిణ టిబెట్గా చెబుతుంది. అది తమ దేశంలో భాగమేనని వాదిస్తోంది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్లో పర్యటించడం పట్ల కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నివేదికలు సైతం సరిహద్దుల్లో చైనా నిర్మిస్తున్న సకాంగ్ గ్రామాల గురించి ప్రస్తావించడం విశేషం. ఇటీవలి కాలంలో అటు చైనా ఇటు భారత్ రెండు కూడా సరిహద్దుల్లో సైన్యం మోహరింపులను అధికం చేశాయి. భారత్కు చైనాకు మధ్య మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దు ఉంది. లదాఖ్ ప్రాంతంలో ఇది పదిహేను వందల తొంభై ఏడు కిలోమీటర్లుగా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ల వద్ద ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్లుగా, సిక్కిం వద్ద రెండు వందల ఇరవై కిలోమీటర్లుగా, అరుణాచల్ ప్రదేశ్ వద్ద పదకొండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లుగా ఉంది. భారత్ విషయానికి వస్తే సరిహద్దుల సైనికులు ప్రతికూల వాతావరణంతో ఇబ్బంది పడకుండా ప్రత్యేక చర్యలు కూడా చేపట్టింది. అరుణాచల్లోని సెలా కనుమ వద్ద క్లైమేట్ కంట్రోల్ బంకర్లను డజన్ల సంఖ్యలో భారీగా నిర్మించింది. ఒక్కో బంకర్లో నూట ఇరవై మంది సైనికులు ఉండే వీలుంది. ఈ ప్రాంతాల్లో ఉష్ణోగ్రత జీరో డిగ్రీ కన్నా తక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మైనస్ థర్టీ దాకా ఉష్ణోగ్రత ఉంటుంది. భారత్ ఇటీవల మరో పదివేల మంది సైనికులను చైనా సరిహద్దులకు తరలించడం కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే ఈ రెండు దేశాలు సరిహద్దుల్లో ఒక్కోటి యాభై వేల మంది సైనికుల చొప్పున మోహరించాయి. సైనిక దళాలను కొంతమేర వెనక్కు తరలించడంపై ఇరవై ఎనిమిది రౌండ్ల చర్చలు జరిగినప్పటికీ ఫలితం లేకపోయింది. మరోవైపున తాజాగా Chief of Defence Staff General Anil Chauhan సైతం చైనాతో సరిహద్దు టెన్షన్ల గురించి ప్రస్తావించారు. గత పక్షం రోజుల్లో యుద్ధ సన్నద్ధతపై భారత్ సాధించిన విజయాలు సైతం చైనాకు ఊపిరాడకుండా చేస్తున్నాయి. ప్రధానమంత్రి మోదీ ఇటీవలే అరుణాచల్ ప్రదేశ్లో సేలా టన్నెల్ను ప్రారంభించారు. ఇది సరిహద్దులకు సైనికులను వేగంగా తరలించేందుకు ఉపయోగపడుతుంది. గతంలో చైనా భారత్ మధ్య యుద్ధం జరిగిన ప్రాంతంలోనే ఈ టన్నెల్ నిర్మాణం కావడం విశేషం. ఇక అగ్ని ఫైవ్ క్షిపణి ప్రయోగం విజయవంతం కావడం కూడా చైనాను ఉక్కిరిబిక్కిరి చేసింది. భారత్ చేపట్టిన క్షిపణి పరీక్షలకు పోటీగా అన్నట్లుగా ఇటీవలనే చైనా లైవ్ ఫైర్ డ్రిల్స్ ని సరిహద్దులో నిర్వహించింది.
మహిళా మిసైల్ ప్లాటూన్ కూడా ఈ విన్యాసాల్లో పాల్గొంది. ఇది వాళ్ళ బిగ్ స్టోరీ. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుడి ఆరో ప్రాణం.